అక్రమ కేసులు మనాయించడం అనేటువంటిది అనువాయితీగా మారిపోయింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సాధారణ స్థాయి నాయకుడి దగ్గర నుంచి శాసనసభ్యులుగా మంత్రిగా గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్ళందరినీ టార్గెట్ చేసి ఒక పథకం ప్రకారం వాళ్ళని గురి గురిచేయడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి పైన కావలిలో రెండుసార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి రాంరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి లేదు ఇప్పటికే అనేక రకాలైనటువంటి కేసులు నమోదు చేయడం ఇటీవల ఒక త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టడం మరలా నిన్న ఎమ్మెల్యే గారి మీద హత్య ప్రయత్నానికి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ప్లాన్ వేశారు అని చెప్పి చెప్పి ఆయన్ని ముద్దయ్యగా ఎఫ్ఐఆర్లో చూపించడం జరిగింది ఎవరైనా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి వ్యక్తిత్వం మనస్తత్వం తెలిసినటువంటి వారు మర్డర్ చేసేటువంటి స్థాయి ఉందా అటువంటి పనులు చేసేటువంటి వ్యక్త ఆయనకి పాపం దాంట్లో ఏమన్నా అలవాటు ఉందా పోని ఒకవేళ ఎమ్మెల్యే గారిని హత్య చేయాలనేటువంటి ఆలోచన ఉంటే ఎవరు లేనటువంటి క్వారీ దగ్గరికి పోయి ఆయన ఏమి చేస్తే ఆయన మీద హత్యకు పథకానికి ప్లాన్ చేసినట్టు అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం పోలీసులు ఎందుకంటే దొంగతనం చేసినా దొంగ మాటలు చెప్పినా అతికినట్టుగానే ఉండాలి కనీసం నీ ఇంటి దగ్గరికి వచ్చి డ్రోన్ ఎగరేసారాయా పచ్చాప్రయత్నానికి అని అంటే అర్థం ఉంటుంది ఏమీ లేకుండా ఎవడన్నా ఈ నియోజకవర్గంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా ప్రజాప్రతినిధిగా ఉండేటువంటి వ్యక్తులు వాటిని విస్మరించి విచ్చలవిడిగా దోపిడీకి పాల్పడుతుంటే అవినీతి సొమ్ము దోచుకుంటూ ఉంటే వాటిని ఒక మాజీ ప్రజాప్రతినిధిగా ప్రశ్నించాల్సినటువంటి హక్కు బాధ్యత ఉందా లేదా అనేటువంటిది పోలీస్ యంత్రాంగం కుటుంబ ప్రభుత్వం సమాధానం చెప్పండి ఈరోజు అక్కడ అక్రమ మైనింగ్ జరుగుతుంది ఇల్లీగల్ క్వారింగ్ చేస్తున్నారు అనేటువంటి సమాచారం ఉంది దాని ప్రకారం ఎంత మీద ఇల్లీగల్ క్వారింగ్ జరుగుతుంది ఏ విధంగా ఇల్లీగల్ క్వారింగ్ జరుగుతుంది కాబట్టి దాని పూర్వాపరాల ఏమి తెలుసుకోవాల్సినటువంటి దాంట్లో ఈ నియోజకవర్గానికి సంబంధించి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగా అధికార పక్షం చేసేటువంటి తప్పులను ఎండగట్టడం అనేటువంటిది మా ప్రధానమైనటువంటి బాధ్యత మా ధర్మం ఎదుగు మీరు తప్పులు చేశారు మిమ్మల్ని గెలిపించారు ప్రజలు ఇది మీరు తప్పులు చేస్తున్నారని చెప్పి చెప్పి ప్రశ్నించేటువంటి హక్కు అధికారం బాధ్యత ఆ విధంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ప్రతిపక్షం మీద ఉంటుంది ఆ పరిస్థితుల్లో ఎక్కడన్నా అవినీతి జరిగితే ఒక ఈ ఎమ్మెల్యే మైనే కాదు ఎక్కడ ఎవరు అవినీతికి పాల్పడ్డా ఈరోజు శివ దోసుకుంటున్నారు గోడి దోసుకుంటున్నారు మట్టి దోసుకుంటున్నారు గ్రావెలు దోసుకుంటున్నారు క్వారింగ్లు చేస్తున్నారు ఇంకా రకరకాలైనటువంటివన్నీ చేస్తున్నారు ఆ చేసేటప్పుడు మిమ్మల్ని మీరు చేసేటువంటి తప్పులు ప్రజలకు ఎత్తు చూపించడం మీరు చేస్తున్నారు ప్రజలు మిమ్మల్ని ఏదైతే నమ్మకంతో విశ్వాసంతో ప్రజలకు సేవ చేస్తారని మిమ్మల్ని గెలిపించారు దానికి భిన్నంగా మీరు వ్యవహరిస్తున్నారు దాన్ని ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షం మీద ఉంటుంది కాబట్టి ఆ బాధ్యత నిర్వర్తించడంలో భాగంగా మీ క్వారీ దగ్గర ఏమేమి జరుగుతున్నాయి అనేటువంటి దాన్ని చూశారు దాన్ని చూడటానికి ఫోటోలు తీయడానికి క్వారీ ఇవ్వకుండా దాంట్లో డ్రోన్ ద్వారా ఫోటోలు తీశారని చెప్పి ఆయనే చెప్పాడు నేనే మామూలుగా దీనికి సంబంధించి ఎంత మేర అవినీతి జరిగిందని నేను చేస్తున్నాను ఎక్కడన్నా గ్రావెల్ తీసినా ఎక్కడన్నా లేదన్నా తీస్తే దాన్ని మామూలుగా లాంగిట్యూడ్స్ లాటిట్యూడ్స్తో సహా ఆ లొకేషన్ మ్యాప్ పెట్టి ఇదిగో ఇక్కడ ఇంత జరిగింది అవినీతి జరుగుతుందని చెప్పి చూపిస్తున్నారు కాబట్టి మా మీద మేము చేసేటువంటి అవినీతిని మీరు ప్రశ్నిస్తే మీ నోళ్లు మోయించడానికి మేము పోలీసులు కేసులు పెడతామని చెప్పి చెప్పి మీరు చెప్పదలుచుకున్నారా ఈ సమాజానికి చెప్పండి లేదు పోలీసులు చూస్తే వాళ్ళ వ్యవహార శైలి చూస్తే నేను అనుకుంటున్నా రెండు వేల ఇరవై తొమ్మిదితో పాపం ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించి రెండు వేల ఇరవై తొమ్మిదితో మా పని అయిపోతుంది అనుకుంటున్నారు తెలుసు మరీ నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈ నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి ఎస్పీ కృష్ణకాంత్ వచ్చిన తర్వాత నిద్ర లేచి పేపర్ చూడాలంటే భయం వేస్తుంది ఎవడు చచ్చిపోయాడా ఎవరిని హత్య చేశారా ఎవరి మీద దాడి చేశారా ఎవరు మానభంగం అయ్యారా లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో నిల్లు అబద్ధపు కేసులు పెట్టడంలో ఫుల్లు కాబట్టి అందులో భాగంగా ఈ రోజు ఒక కేసు కడితే సాక్షాత్తు ఒక శాసనసభ్యుడిగా పది సంవత్సరాలు పనిచేసినటువంటి వ్యక్తి మీదనే ఈరోజు మీరు ఎఫ్ఐఆర్లు కట్టడం ఈరోజు పూనుకుంటున్నారు పాల్పడుతున్నారు అంటే సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద మీ కక్ష సాధింపు లే విధంగా ఉంటాయి వాళ్ళని తీసుకువెళ్లడం కుటుంబ సభ్యులను తీసుకెళ్లడం వాళ్ళని వేధించడం బాధించడం కొట్టడం దూషించడం రకరకాలైనటువంటివి కాబట్టి ఎప్పుడు చూడలేదు ఇటువంటివి కొత్త కొత్తవి నేర్పిస్తున్నారు మీ అందుకని ఈరోజు ఖచ్చితంగా ఏదైతే ఈరోజు మీరు కేసు పెట్టామని సంకలు గుద్దుకుంటున్నారో వీటి వెనక ఎవరు సూత్రధారులు పాత్రధారులు అనేటువంటి దాని మీద ఈ రోజుతో పూర్తయ్యాయి అనేటువంటి చెప్పుడు అనుకోవద్దు పోలీసులు అనుకోవద్దు ఇస్తానన్నాడే మోసం చేశాడు అనేటువంటి దాని మీద ఆ డిస్కషన్ రాకుండా ఉండాలంటే ఆయన ఒక ఆయన చేసుకొచ్చి రెడ్ బుక్ అని చెప్పి చెప్పి పెట్టాడు రెడ్ బుక్ పరిపాలన అని చెప్పి చెప్పి ఒక కొత్తది ఎప్పుడు రెడ్ బుక్ అనేటువంటిది ఎక్కడ లేదు కొత్తగా చూసామ్మా మహనీయుడు బీఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు పాపం ఆయన బహుశా ఇటువంటి పోలీసు వ్యవస్థ ఉంటుందని చెప్పి ఆయన ఊహించి ఉండడు ఎందుకంటే పోలీసుల పాపం నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారని చెప్పి రాశాడు ఆయన ఆయన కనుక ఇటువంటి వాళ్ళు ఉండాలంటే పోలీసుల మీద కూడా పాపం ఆయన ఏ విధంగా చట్టాలు ఏ విధంగా ఉండాలా సెక్షన్లు ఏ విధంగా ఉండాలా మ్యాజిస్ట్రేట్లు ఏ విధంగా నడుచుకోవాలి అన్నీ కూడా చెప్పి ఉండేవాడేమో పాపం కాబట్టి దౌర్భాగ్యం ఇది రాజ్యాంగానికి భిన్నంగా రాజ్యాంగేతర శక్తులు వ్యవహరిస్తున్నారు రాజ్యాంగానికి విరుద్ధంగా రాజ్యాంగానికి తూట్లు పడస్తా ఎవరైతే రక్షలుగా నిలవాల్సినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఒక వర్గానికి కుంభకోస్తా పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది కాబట్టి ఈ జిల్లా ఎస్పీ అనేటువంటి వాడికి మరల చేస్తున్నాం జీతం దండగ తప్ప ఎక్కడ ప్రజలకు సంబంధించినటువంటి అక్రమ కేసులు పెట్టేటువంటి వాడు తప్ప అక్రమ కేసులను పాల్పడ్డం తప్ప ప్రజలకు ఎక్కడన్నా న్యాయం జరిగిందా ప్రసన్నకుమారి ఇంటి మీద దాడి చేస్తే ఒక వ్యక్తిగా ఉండేటువంటి వాడు నడి ఊర్లో నడి బజార్లో ఇంటికి వెళ్ళి దాడి చేస్తే ఆ వ్యక్తుల పేరు నేను కనుక్కోలేకపోతున్నానంటే అంత సిగ్గుమాలనేటువంటి పైన ఏదైనా ఉంటుందా అటువంటి సిగ్గుమాలైనటువంటి పోలీసు వ్యవస్థ ఈరోజు ప్రజల మాన ప్రాణాలకు ఎటువంటి రక్షణ కల్పించగలుగుతాం ఇంటి మీదకి వచ్చి దాడి చేస్తే పగల కొడితే ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరూ నానా ఇబ్బందులు పెడితే కనీసం ఎవడు దాడి చేశారనేది పక్కన పోలీసు వెహికల్స్ పెట్టుకుని ఉంటే మీరు ఎవరు దాడి చేశారనేటువంటిది మేము పట్టుకోలేకపోయామంటే అంత అసమర్థులైనటువంటి వ్యక్తులు మా మీద కేసులు పెట్టడానికి మాత్రం ఎక్కడ లేనటువంటి సమర్థత ఎక్కడ లేనటువంటి ఉత్సాహం మీ ఉత్సాహం ఉరకల వేస్తా పాపం ఒక్కొక్కరికి ఎవరు ఎన్ని కేసులు పెట్టారు ఎంతమందిని పట్టుకొచ్చారు ఎంతమందిని ఇబ్బందులు పెట్టారంటే మీకు అంత ప్రమోషన్ ఇంకొక నెక్స్ట్ నాకు మంచి చేస్తున్న పోతారు మంచిది కాదు కాబట్టి ఈరోజుతో ఎవడు గడిచి బతకడు కాబట్టి ఖచ్చితంగా దీని మీద పోరాడాలనేటువంటి ఆలోచన ఉంది కాబట్టి నిన్నటి వరకు నాకు ఇక్కడికి రావడానికి కొన్ని నిషేధ ఆజ్ఞలు ఉన్నాయి కాబట్టి నేను రాలేకపోయా నిన్న కోర్టు స్టే ఇచ్చింది కాబట్టి ఈరోజు వెంటనే వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించాం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ఈరోజు మా నాయకుడు ఎవరైతే ఉన్నారో మా కుటుంబానికి అన్ని విధాలు అండగా ఉంటాం ధైర్యాన్ని కల్పించండి అని చెప్పి చెప్పాడు మాకు ఉన్నటువంటి ధైర్యం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పరిపాలన ఏ విధంగా ఉన్నది ఈరోజు పరిపాలన ఏ విధంగా ఉన్నదనేటువంటి ప్రజలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు చెప్పినటువంటి ప్రతి వాగ్దానం నిలబెట్టినటువంటి ఈరోజు చూస్తే చెప్పినటువంటి వె డైవర్షన్ పాలిటిక్స్కి పాల్పొండేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వీటిని ఏటినీ లెక్క చేయి తప్పనిసరిగా పోరాడతాం ప్రజల పక్షాన్ని నిలుస్తాం అవినీతి అక్రమ కార్యక్రమాల అనైతిక కార్యకలాపాలకు పాల్పడేటువంటి వాళ్ళు గట్టిగా బుద్ధి చెప్పేటువంటి విధంగా మా పోరాటాలు కొనసాగుతాయి భవిష్యత్తులో కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి తాత్కాలికంగా ఈరోజు లేకపోవచ్చు కానీ ప్రతాప్ కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈ కావాల నియోజకవర్గ ప్రజల యొక్క హక్కులు కాపాడడానికి కావాలని నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏదైతే ఆస్తి పాస్తులు ఉన్నాయో ప్రజలకు సంబంధించినటువంటి వాటిని కాపాడడానికి ప్రకృతి సహజ వనరులు మీరు దోచుకోవాలంటే మిమ్మల్ని నిలువరించడానికి ప్రయత్నం చేస్తాం ఆ ప్రయత్నాలు కొనసాగుతాయి అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తుంది ఈ కంప్లైంట్ ఇచ్చాడో మీ సూపరైజర్లో మేనేజర్లో రేపు దీని వెనక ఎవరుండారు ఉండారనేటువంటిది ఈ ప్రభుత్వం మారిన తర్వాత తీసుకెళ్తే బుర్రకథ చెప్పినట్టు చెప్తాడు అంత మొత్తం స్టోరీ అంతా ఏం జరిగింది ఎవరు చెప్పారు ఎవరు చెప్తే కేసు పెట్టారు ఎక్కడ కేసు పెట్టారు ఎందుకు కేసు పెట్టారు ఏమి రాశారు ఎవరు రాయించారు అనేటువంటి విషయాలు కాబట్టి ఇవన్నీ కూడా మంచి పనులు కాదు అనేటువంటిది తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ఈరోజు పాపం ఆ కుటుంబ సభ్యులు మనోవేదనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది మొట్టమొదటిసారిగా నాకే బాధేస్తుంది ఎందుకంటే నేను దాదాపుగా ఎనభై ఆరు రోజులు జైల్లో ఉండేటువంటి వాడిని ఈరోజు రోజు లెక్క చేయలేదు ఈరోజు రోజు వెళ్ళి నాకు ఆరోగ్యం బాగలేదు మాకు బెయిల్ ఇవ్వమని చెప్పి అడగలేదు మేము తప్పు చేయలేదు కాబట్టి మాకు బయలుదేమన్నాం మేము తప్పు చేసినట్టుగా ఆధారాలు అంటే చూపించమని చెప్పి చెప్పి అడిగాం కాబట్టి పోరాడేటువంటి వ్యక్తులని తప్ప భయపడేటువంటి వాళ్ళని కాదు ఏదేమైనా ఇది దురదృష్టకరమైనటువంటి పరిణామం తప్పనిసరిగా దీనికి సంబంధించినటువంటి దాంట్లో న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం చేయనేటువంటి తప్పులకు దోషులుగా ఉండాల్సినటువంటి అవసరం లేదు కాబట్టి ఈరోజు న్యాయ పోరాటం చేస్తున్నాం దాని మీద తప్పనిసరిగా న్యాయస్థానం మీద మాకు నమ్మకం విశ్వాసం ఉంది వాటిని అధిగమిస్తాం కేవలం మీ ఉద్దేశం పోలీసు ఉద్దేశం ఏదో ఒక మనీ స్కామ్ జరిగితే దాన్ని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించడం మీకు బాధిస్తే మీరు అందరు కలిసి వాటాలు వేసుకొని పంచుకుంటుంటే దొంగలు దొంగలు వాటాలు పంచుకున్నట్టుగా అందరు కలిసి వాటాలు పంచుకుంటుంటే ఆ వాటాలను ఒక మాజా ప్రజా ప్రజాప్రతినిధిగా ఉండేటువంటి వ్యక్తి బాధ్యత కలిగినటువంటి వ్యక్తి ప్రజాసేవకుడు ఆయన దగ్గరికి వెళ్ళి అయ్యా ఇదిగో మేము మోసపోయాము అని చెప్పి చెప్తే దాని మీద మాట్లాడకూడదా మాట్లాడితే దొంగ కేసులు పెడతారా పోలీసులు మాట్లాడితే అక్రమ కేసులు బనాయిస్తారా ఎలా కాలం మీరు మామూలుగా మీ రాజ్యం మీ ప్రభుత్వం మీ పరిపాలన నడుస్తుందని చెప్పి చెప్పని అనుకుంటున్నారా ప్రభుత్వాలు మారవా ఏ ప్రభుత్వం శాశ్వతం కాదనేటువంటి విషయం మీకు తెలియదా రెండు వేల ఇరవై నాలుగు దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ కోట రూపాయల రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మరలా ఈ కోట కొనసాగుతుందని మీకు ఏమైనా గ్యారంటీ ఉందా ఈరోజు చూసేటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే ప్రజలు అయ్యో తప్పు చేశాం ఎప్పుడు అవకాశం వస్తుందో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని చేయాలనేటువంటి ఆలోచన స్పష్టంగా సంవత్సరం రోజుల్లోనే బయటపడింది కాబట్టి అటువంటి నేపథ్యంలో నేను చెబుతున్నా మీరు చేసేటువంటి ఈ పనులు అనేటువంటివన్నీ కూడా రేపు దాదాపుగా శాపాలాగా పరిణమిస్తాయి మీ వెంటాడుతాయి కాబట్టి వీటిల్లో ఎక్కడా కూడా అటువంటి పనులు చేయొద్దు అని చెప్పి చెప్పి నేను చెప్తున్నాం దానికి సంబంధించి దాదాపుగా ఈరోజు కోట్ల రూపాయల స్కామ్ జరిగింది లెక్కల ప్రకారం చూస్తే ఎనిమిది వందల కోట్ల రూపాయల మనీ స్కామ్ అని చెప్తున్నారు సుభాని మనీ స్కామ్ అనేటువంటిది ఎనిమిది వందల కోట్ల రూపాయలతో కూడుకున్నటువంటి స్కామ్ అని చెప్తున్నారు అటువంటి మనీ స్కామ్ జరిగితే దాని గురించి మాట్లాడకూడదా మాట్లాడితే ఎమ్మెల్యే ఉంటాడు కాబట్టి మాట్లాడతాడు కాబట్టి మేము కేసు పెడితే ఎమ్మెల్యే ఉండడు అని చెప్పి చెప్పిన ఆలోచన ఎన్ని రోజులు ఆపుతారు మీరు ఎన్ని రోజులు ఆపుతారు పదిహేను రోజులు ఆపుతారా కోర్టు దగ్గర నుంచి బయలు వచ్చిందా ఆతారు ఆ తర్వాత మరలా ఎమ్మెల్యే గారు ఇక్కడికి రారా ఎమ్మెల్యే గారు ఇక్కడికి వస్తే మరలా దాని మీద మాట్లాడడా ఈ రోజుతోనే ఒక నెల రోజులు దోచుకుంటే దోచుకుంటారు ఆయన లేనప్పుడు మీరు దోచుకుంటారు లేదా ఆయన లేనప్పుడు మీరు మాట్లాడేటండి మిమ్మల్ని ప్రశ్నించేటువంటి వాళ్ళు ఉండకపోవచ్చు మేము అందరం లేమా మీరు చేసినటువంటి తప్పులు మేము గుర్తు చేయమా కాబట్టి ఇవన్నీ కూడా సరైనటువంటిది కాదు ఎక్కడైతే మామూలుగా దీనికి సంబంధించినటువంటి దగ్గర పొరపాటు జరిగిందో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందనేటువంటి ఆలోచన చేశారో ఆ ఇలీగల్ మైనింగ్ జరిగిన దగ్గర ఒక మనుషులను పంపించి ఎంతవరకు ఇలీగల్ మైనింగ్ జరుగుతుందని తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉంది కాబట్టి పంపించాడు దాని మీద దొంగ కేసులు పెట్టడం కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ టీమ్ ఏదైతే ఉందో దాని మీద ఎప్పటికే దృష్టి పెట్టింది ఇది అక్రమ కేసు ఎక్కడ ఆధారాలు లేవు దానికోసం పాపం ఒక కత్తి తీసుకొచ్చి ఆ కత్తిని తీసుకొచ్చి చూపించి రకరకాలైనటువంటి ఎంత దౌర్భాగ్యం అంటే ఈ పరిపాలన చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు ఏమని చెప్తాడు చంద్రబాబు నాయుడు నమ్ నన్ను నైన్టీ ఫైవ్ అంటే ఇప్పుడు కాదు మీరు నన్ను పాత సీబీఎన్ అంటే పాత సీబీఐని అంటే ఎవరు రామారావుకి వెన్నుపోటు పొడిచిన సీబీఎం పాత సీబీఐని చూస్తారు మీరు ఇప్పుడు కాదు అంటే అనుభవం ఉండేటువంటి చూస్తారు చూస్తారని ఓట్లేశారు మీరు నన్ను అనుభవం చూసినటువంటి సీబీఐని కాదు వెన్నుపోటు పొడిచినటువంటి సీబీఐని తొంభై ఐదు సీబీఐ పదే పదే చెప్తున్నాను మీరు గుర్తుంచుకోండి మీరు అందరూ నన్ను తొంభై ఐదులో నైన్టీ ఫైవ్ సీబీఐని నేను అంటున్నాను నైంటీ ఫైవ్ సీబీఐని అంటే వెనకపోయి రామారావుకి వెన్నుపోటు పొడిచే అధికారంలోకి వచ్చినటువంటి సీబీఐ అది నా పరిస్థితి అని చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కూడా చేయకూడనటువంటి తప్పులు రేపు భవిష్యత్తులో ఎందుకు చెప్తున్నామంటే ఎవరు ఎవరి చేతిలో ఉండరు నాయకులు కార్యకర్తలు ఇప్పుడు అడుగుతున్నారు ఏమయ్యా మనం ఉన్నప్పుడు ఈ విధంగా చేసామో చూడండి ఎన్ని నేరాలు ఘోరాలు చేస్తున్నారు అని చెప్పి చెప్పారు కాబట్టి తప్పనిసరిగా మీరు ఏదైతే పొరపాట్లు చేస్తున్నారో మీరు చేసేటువంటి పాపాలన్నీ మీకు శాపాలలాగా వెంటాడతాయి కాబట్టి ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి మేము అందరం అంతగా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి కావల నియోజకవర్గ ప్రజలు జిల్లా ప్రజలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కూడా మిమ్మల్ని చీకొట్టేటువంటి పరిస్థితి రామిరెడ్డి ప్రతాపకుమార్ రెడ్డి లాంటి సౌమ్యుడి మీద కేసులు మీరు బనాయించేదని చెప్పి కాబట్టి తప్పనిసరిగా న్యాయస్థానాన్ని ఆశ్రయించాం న్యాయం జరుగుతుంది ప్రజలందరూ కూడా మేము ఇది ఒక కనువిప్పు కలగాల్సింది మీరందరూ ఆలోచన చేయాల్సినటువంటి ఈ నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి వ్యక్తులు మీరు శాసనసభ్యులుగా ఎటువంటి ప్రభుత్వాన్ని మీరు ఎంపిక చేసుకున్నారు ఆ ప్రభుత్వం మీకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పక్కన పెట్టి ఇస్తాననేటువంటి పెట్టి డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఏ విధంగా తాను చేసినటువంటి తప్పుని కప్పుపుచ్చుకునే తాము చేసినటువంటి మోసాలని ఈరోజు బయటపడకుండా ఉండేదానికి డైవర్షన్ పాలిటిక్స్ అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చాడలేదని కాకుండా ఈ రోజు ఏం చేస్తారా కావల్ సెంటర్లో ఈరోజు రామారెడ్డి కుమార్ రెడ్డి మీద దాని మీద సత్యం నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకర పోయింది కాలో చేయి కదిలించడం లేదురా పెరాలసిస్ అనుకుంటా నాకు చాలా భయంగా ఉందిరా త్వరగా రారా సత్యం ఏంటి నాన్నకు పెరాలసిస్ వస్తున్నా కంగారు పడుకు సత్యం వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజక్షన్ చేస్తే పెరాసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు అవునా సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎనల్ హాస్పిటల్ ఆపోజిట్ వాటర్ ట్యాంక్ నియర్ అన్నమయ్య సర్కిల్ నెల్లూరు